ఇది
మాతాజీ, ఇప్పుడు జపమాల అన్నారు, మామూలుగా అది మెడలో ధరించకూడదా జపం చేసే మాలని? అంటే ఎవరిని చూసినా మేము నిన్న ఆశ్రమం వచ్చిన దగ్గర నుంచి, ఇస్కాన్కి వచ్చిన దగ్గర నుంచి ఒక బ్యాగ్ మీలాగే బ్యాగ్ పెట్టి దాంట్లో మాల పెట్టడం అనేది చూసాము. ఎందుకని మాతాజీ అలా?
యాక్చువల్గా ఇక్కడ మేము తులసి ధరిస్తున్నాము, కాకపోతే చిన్న పూసలు ఇది.
హ్మ్. హ్మ్.
అండ్ ఏదైతే మేము జపం చేస్తున్నామో అది పెద్ద పూసలు. సో ఇక్కడ జపం చేయడానికి ఈజీగా ఉంటుంది.
హ్మ్.
తర్వాత ఈ వేళ మేము వాడమన్నమాట, ఎందుకంటే ఈ వేళ మనం ఒక్కొక్కసారి ఎవరికో చూపిస్తూ ఉంటాము, ఎక్కడికో వేస్తూ ఉంటాము.
ఆహా. చూపిస్తాం. హ్మ్.
సో ఈ మాలలో ఉండడం వేళ, ఈ మాల ఉండడం వల్ల, జప బ్యాగ్ లో ఉండడం వల్ల ఏంటంటే పవిత్రంగా ఉంటుంది. ప్లస్ ఇక్కడ ఒక ప్లేస్ ఉంటుంది, మంచి ఇలా ఆ వేళ బయటికి తీసేసి ఇలా జపం చేస్తూ ఉంటాం అనమాట, హరే కృష్ణ మహామంత్రం అనమాట.
హ్మ్. హ్మ్. ఓ
సో ఆ తర్వాత ఏంటంటే మనకి ఈ బ్యాగ్ లేదనుకోండి, ఇక్కడక్కడ మాల పెట్టేసుకుంటాం. ఇది పవిత్రమైన మాల, కృష్ణనామాన్ని చేస్తున్నాం.
అవును అవును.
మీ జపం అయిపోతే దీన్ని ఇలా వేలాడొచ్చు అనమాట పూజ గదిలో అనమాట.
హ్మ్. ఓ
అండ్ మెడలో ఎందుకు ఉంచుతామంటే, మెడలో ఉంచలేదనుకోండి ఊరికే ఎవరితో మాట్లాడేసి కాలక్షేపం చేసి సమయాన్ని వృధా చేసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెడలో ఉందనుకోండి అస్తమాను గుర్తొస్తుంది, సమయం నష్ట చేయకూడదు, వేస్ట్ చేయకూడదు. ఏమీ సేవ లేకపోతే మాల చేసుకోండి, సేవ ఉంటే మాల దాన్ని పెట్టేసుకోండి, సేవ చేసుకోండి, సేవ లేకపోతే మాల చేసుకోండి.
హ్మ్.
సో కంటిన్యూస్ గా ఇది ఉండడం వల్ల ఏంటంటే మనకి గుర్తొస్తూ ఉంటుంది, జపం చేయాలి, జపం చేయాలి, జపం చేయాలి.
అవును, గుర్తొస్తుంటుంది.
అండ్ పవిత్రమైన తులసి మాల ఎప్పుడు మన మెడలో ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సి పోలీస్ ఉన్నారు, యూనిఫామ్ వేసుకుంటే వాళ్ళకి ఒక ఫీలింగ్, డాక్టర్స్ ఉన్నారు కోర్టు, అలా డివోటీస్ కి ఒక ఫీలింగ్, కృష్ణ ఉన్నారు, మాల ఉంది, హా అస్తమాను ఎస్ I'm a devotee, నా సమయాన్ని నేను వృధా చేసుకోకూడదు, కొంచెం సమయం దొరికితే కూడా చాంటింగ్ చేసుకోవాలి.
ఫీలింగ్ ఉంటుంది. అవును. హ్మ్. ఎమోషన్. <laughs> ఆ. హ్మ్. ఓకే మాతాజీ, తులసి మాల ఎవరైనా వేసుకోవచ్చా? కొన్ని సందర్భాల్లో ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి దాని గురించి పెద్దగా ఏం తెలీదు, కానీ ఎవరైనా ఇలా మీలాంటి మాతాజీస్ కనిపించినప్పుడు వాళ్ళ మెడలో చూసినప్పుడు నేను వేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటారు. ఆ ఏముందిలే అని చెప్పి దాని గురించి పెద్దగా తెలియక తీసి ఇవ్వటము, వేసుకోవడం ఇలాంటివి చూస్తుంటాం. అలా ఎవరైనా ధరించొచ్చా? ధరించిన తర్వాత ఏమైనా నియమాలు పాటించాలా? ఎలా ఉండాలి ఆ విధానం అంతా కూడా?
తులసి మాలకి ధరించిన ఒకే ఒక నియమం ఏంటంటే మాంసాహారం తినకూడదు. ఎందుకంటే కంప్లీట్ గా ఆ ఎందుకంటే మన కంఠం మీద ఉంది.
కంప్లీట్ గా తినకూడదా? అంటే శరీరం పైన ఉన్నంత వరకు.
సో ఆ మాంసాహారం ఇక్కడ ఇలా మనం మన కంఠం నుంచి వెళ్ళకూడదు తులసి మాల.
ఉమ్. ఓ
ఆ తప్ప దానికి ఏం నియమం లేదనమాట. ఓన్లీ మనము సాత్వికమైన జీవితము, మాంసాహారం మానేయాలి, భగవంతుడు నామజపం చేసుకోవచ్చు.
ఆహా.
ఇది తులసి అంటే మనకి సాక్షి అన్నమాట.
ఉమ్.
మనం ఏదైతే రోజంతా చేస్తున్నామో అది సాక్షి ఇస్తుంది అనమాట. సో ఇది పవిత్రమైన మాల తప్ప మాల ఇది పవిత్రంగా ఉంటుంది కానీ భగవంతుడికి చాలా ప్రియంగా ఉంటుంది కనుక మనము మాంసాహారం ఒకటే మానేయాలి.
ఉమ్, ఉమ్. ఉమ్.
మామూలుగా మనం మీరు మనం ఇలా జీవితం బ్రతుకుతున్నాం, మనం అలానే ఉండొచ్చు, కాకపోతే మాంసాహారం మాత్రం కంప్లీట్ గా మానేయాలి.
మానేయాల.
కానీ సాధారణంగా తులసి ధరించిన వాళ్ళు ఎలా ఉంటారంటే కృష్ణుని ప్రేమించేవారు, కృష్ణ భక్తులు. కృష్ణుని తులసి అంటే చాలా ప్రియం కనుక తులసిని ధరిస్తారు. అండ్ ఒక గుర్తింపు, ఎలా అయితే ప్రభుపాదుల వారు అనేవారు, కుక్కకి బెల్ట్ ఉంటే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్లరు, ఆ ఇతనికి ఒక ఎవరు ఉన్నారు, మాస్టర్ ఉన్నారు అని తన్ని స్ట్రీట్ డాగ్ ని తీసుకెళ్ళిపోరు.
ఉమ్. ఉమ్. ఓహో! ఆ, ఆ. అవును.
అలానే మేము కూడా కృష్ణ తాలూకా కుక్కలు, మాకు ఏదైనా అయినా కూడా యమరాజు శరీరం ముట్టుకోద్దు, ఓ ఇది కృష్ణ డివోటీ అంటే అప్పుడు మేము చేసిన తప్పులు ఒప్పులు ఏదైనా కృష్ణుడే శిక్షిస్తారు.
ఉమ్. ఉమ్.
ఎలా అయితే సివిల్ కోర్టు ఉంటుంది, క్రిమినల్ కోర్టు ఉంటుంది, క్రిమినల్ కేసెస్ సివిల్ కోర్టుకి వెళ్ళదు.
ఆ.
అలానే కృష్ణ భక్తులు కూడా తప్పులు చేయొచ్చు కదా, అందరూ అంతా అందరు అందరు నేర్చుకుంటున్నాము, సాధకులు ఏదో కొన్ని తప్పులు ఉంటాయి, కానీ శిక్షణ అనేది యమరాజు ఇవ్వదు, కృష్ణుడే శిక్షిస్తారు.
చెప్పాలి. అవును. ఉమ్. ఉమ్.
సో ఇదంతా అదనమాట ఒక గుర్తింపు, మే కృష్ణకి చెందిన వాళ్ళు అని.
ఆహా. ఉమ్. చేతికి కూడా ధరించొచ్చా మాతాజీ తులసి మాల?
మా ధరిస్తారు, కాకపోతే శాస్త్ర ప్రకారం కంఠం మీదే ఉండాలి, తులసి అనేది కంఠం మీద ఉంటే మంచిది.
కంఠానికి మాత్రమేనా? ఉమ్. ఉమ్.
కాకపోతే ఈ మధ్యనే చాలా మంది చేతులకి తులసి తాలూకా ఇది కూడా వేసుకుంటారు.
వేసుకుంటున్నారు. ఆ, అవును.
ఆ అది తులసి మన శరీరానికి ఆనుకొని ఉండాలి, టచ్ చేసి ఉంటే చాలా మంచిది అన్నమాట.
ఉమ్. ఉమ్.
సో ఇలా కూడా వేసుకోవచ్చు,
వేసుకోవచ్చు. ఇప్పుడు ఆడవారు ధరించినప్పుడు ప్రత్యేకించి ఆ నాలుగు రోజుల సమయంలో తీయాల్సి ఉంటుందా మాతాజీ?
తీయకూడదు, అది మన పార్ట్ ఆఫ్ our body అన్నమాట, ఎప్పుడు తీయకూడదు.
తీయకూడదు. ఉమ్.
ఎందుకంటే మనకు తెలియదు ఏ సమయంలో మనకి ఏదైనా అయిపోవచ్చు.
ఉమ్, ఉమ్.
ఇన్ఫాక్ట్ కృష్ణ భక్తులు మేమంటే ఇది ఒకవేళ బ్రేక్ అయింది అనుకోండి, అది అలానే ఉంచేసి కొత్త కంటి తీసుకొని అది వేసిన తర్వాత ఈ పాతదే తీస్తాం. అంటే ఆ ఒక్క క్షణం కోసం కూడా తులసి లేకుండా ఉండాలని లేదు, ఎందుకంటే ఆ క్షణంలో మృత్యు వచ్చేస్తే ఇది మాత్రం ఒక పెద్ద పాస్పోర్ట్ వైకుంఠానికి వెళ్ళడానికి, ఇంకెక్కడ తీసుకుని వెళ్ళిపోరు వేరే గ్రహానికి, ఇది మేము కృష్ణుడికి చెందిన వాళ్ళు.
ఓ. ఉమ్. ఉమ్. సెంటిమెంట్ ఉంటుందలా. ఆ. ఓకే ఓకే మాతాజీ, ఆ, మీరు ఇందాక చెప్పిన ఒక ఉదాహరణ ఉంది కదా, ఆ పెద్దావిడ లడ్డు గోపాలుడి విషయంలో నాకు ఒకటి డౌట్ అడగాలనిపిస్తోంది.
అది అన్నమాట. అవునవును.
ఇది క్రాస్ క్వశ్చన్ అనుకోకపోతే, ఆ, ఇప్పుడు మనం అంటే ఆ, రక్త మాంసాలతో కూడి ఉన్న శరీరం, భగవంతుడి దివ్య దేహం అంటారు కదా, మరి భగవంతుడికి కూడా హృదయము ఇలా ఉంటుందంటారా?
సి భగవంతుడు ఒక శరీరం సచ్చిదానంద విగ్రహ, ఆయనకి మనలాగా బ్లడ్, పస్సు, స్టూలు, యూరిన్ అలాంటి ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కొక్కసారి భగవంతుడికి మానవ రూపంలో రావడము, లేదంటే ఒక్కొక్కసారి ఆ ఒక ఫీలింగ్స్ మనకు మనకు ఆప్యాయత కోసం మనకి దగ్గర రావడానికి ఆయన అలాంటి మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక్కొక్కసారి పిల్లలు నాన్నకి ముద్దు పెడతారంటే ఎలా పెట్టగలుగుతారు?
హ్మ్.
పిల్లలు చిన్నవాళ్ళు, నాన్న ఎత్తుగా ఉన్నారు, అప్పుడు నాన్న ఏం చేస్తారంటే వంగుతారు, వంగితే అప్పుడు ముద్దు పెట్టగలుగుతారు.
వంగుతారు.
అలానే కృష్ణుడు కూడా ఆయన పరతత్వం, ఆయన్ని మనం ఏం చెందలేము, కానీ ఒక్కొక్కసారి మన దగ్గర సేవాని తీసుకోవడానికి ఆయన వంగుతారు.
హ్మ్.
ఆ ఒక రూపంలో వచ్చి గుండ, హ్యాండ్, లెగ్స్ అన్ని ఆ ఒక ఇమోషన్స్ స్వీకరిస్తారు.
హ్మ్. ఓ.
అప్పుడు కదా మనం చూస్తాము ఆ శిశుపాల్ని చంపినప్పటికీ ఆ రక్తం వచ్చేస్తే ద్రౌపది వెళ్ళి సారీతో కట్టడు, అసలు భగవంతుడికి ఏమొస్తుంది బ్లడ్ రావడం, అలాంటివి అన్ని చూపిస్తారు.
అవును అవును.
సో that మనం వాళ్ళ ఆయనతోని ఒక లవ్ రెసిప్రొకేషన్ చేసుకోవచ్చు.
ఇంటరాక్షన్. హ్మ్. హ్మ్.
మనలాగా ఉంటేనే కదా మనం మాట్లాడవచ్చు, ప్రేమించవచ్చు, కౌగలించవచ్చు. సో మన కోసం ఆయన ఒక లెవెల్కి వస్తారు కలిగించడానికి, ఆ రిలేషన్షిప్ కోసము ఆయన అలా వస్తారు తప్ప ఆయనకి అదంతా ఏమీ అవసరము లేదు అన్నమాట.
హ్మ్. అంటే మనకు ఆ అనుభూతిని కలిగించడం కోసం. హ్మ్. హ్మ్. చాలా సంతోషం మాతాజీ, ఎన్నో మంచి మంచి విషయాలు మాతో మీరు పంచుకున్నారు. నిజంగా కృష్ణుడు అంటేనే ఒక మాయ, ఆయనకు సంబంధించిన విషయాలు ఎంతసేపు మాట్లాడుకున్నా ఇలా సాగిపోతూనే ఉంటుంది. కానీ మనకు సమయం ఎక్కువైపోతుంది. మరొక మంచి ఎపిసోడ్ లో మరిన్ని మంచి విషయాలు మీతో మాట్లాడాలని నేను ఆశిస్తున్నాను మాతాజీ. ఇప్పటి వరకు ఈ మంచి విషయాలన్నీ మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ, హరే కృష్ణ.